Welcome to vjstudies. So ఈరోజు మనం టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి న్యూ సిలబస్లో ఉండేటటువంటి పాఠ్యాంశాల విశ్లేషణలో భాగంగా సో ఆరో తరగతి సైన్స్ రెండవ పాఠం మొక్కల గురించి తెలుసుకుందాం అనేటటువంటి పాఠ్యభాగాన్ని గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. సో ఇక్కడ ముందుగా మొక్కల గురించి కంప్లీట్ డీటెయిల్స్ అని చూద్దాం. సో మొక్కల యొక్క భాగాలు, సో మొక్కలలో ఏ భాగాలు ఉంటాయి, సో ఏంటి అనేది మనం ఒకసారి ఇక్కడ పరిశీలించినట్లయితే, సో మన శరీరంలో రకరకాల భాగాలు ఉంటాయని మనకు తెలుసు. మరి అదేవిధంగా మొక్కల్లో కూడా వివిధ భాగాలు ఉంటాయి. సో వాటిని గురించి మనం వివరంగా తెలుసుకున్నాం. సో ఇక్కడ మొక్కలకు సంబంధించినటువంటి అంశాలు చూసినట్లయితే మొక్కల్లో వివిధ రకాల భాగాలను వాటి విధులను అవగాహన చేసుకోవడానికి ఈ పాఠ్యాంశాన్ని గురించి పూర్తిగా తెలుసుకుందాం. సో ఇక్కడ చూడండి, మొక్కల గురించి చాలా క్లియర్గా ఇచ్చారు. మరి అయితే ఇక్కడ మొక్కల యొక్క ఆకారంలో పరిమాణంలో వైవిధ్యం ఉన్నప్పటికీ మొక్కలలో సాధారణంగా వేరు, కాండం, పత్రం అనే భాగాలు ఉంటాయి. సో మొక్కలలో సాధారణంగా వేరు, కాండం, పత్రం అనే ముఖ్యమైనటువంటి భాగాలు ఉంటాయి. మరైతే మీరు ఎప్పుడైనా మొక్కల యొక్క వేరు, కాండం, పత్రాల ప్రాముఖ్యాన్ని గురించి ఆలోచించారా అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి వేరు ఇక్కడ చూడండి, వేరు. సో భూ మొక్క ప్రధాన అక్షం నుండి భూమిలోకి నేరుగా పెరిగే భాగాన్ని, అంటే మొక్క ప్రధాన అక్షం నుండి భూమిలోనికి పెరిగే భాగాన్ని వేరు అంటారు. సో ఇక్కడ వేరు అంటే ఏంటి? మొక్క ప్రధాన అక్షం నుండి భూమిలోనికి పెరిగే భాగాన్ని వేరు అంటారు. మొక్కల వేరు వ్యవస్థ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి తల్లి వేరు వ్యవస్థ, రెండు గుబురు వేరు వ్యవస్థ. తల్లి వేరు వ్యవస్థ, గుబురు వేరు వ్యవస్థ అని రెండు రకాలైనటువంటి వేరు వ్యవస్థలని గమనించవచ్చు. మరి అయితే ఇక్కడ మనకి ఒక పిక్చర్ అయితే ఇవ్వడం జరిగింది. సో తల్లి వేరు వ్యవస్థ ఏ విధంగా ఉంటుంది, గుబురు వేరు వ్యవస్థ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి మీరు గమనించవచ్చు. మరి అయితే ఇక్కడ ప్రధానంగా మనకి తల్లి వేరు వ్యవస్థకు గుబురు వేరు వ్యవస్థ మధ్య భేదాలు ఏంటి, ఎలా ఉంటుంది? మరి అయితే ఇక్కడ కొన్ని మొక్కల వేర్లలో ప్రధానమైన వేరు లావుగా మందంగా మారి సన్నని వేర్లు కలిగి ఉంటుంది. సో ప్రధానమైన వేరుని ఏమంటారంటే తల్లి వేరు అంటారు. ప్రధానమైన వేరునే తల్లి వేరు అంటారు. మరి సన్నని వేర్లను పార్శ్వ వేర్లు అంటారు. మరి కొన్ని మొక్కలలో సన్నగా కేశాల మాదిరిగా ఉండే వేర్లు కాండం పీఠభాగం నుంచి బయలుదేరుతాయి. సో ఇటువంటి వేర్లను పీచు వేర్లు అంటారు. ఏమంటారు? పీచు వేర్లు అంటారు. ఇందులో ప్రధాన వేరు ఉండదు. ప్రధాన వేరు అనేది ఎందులో ఉండదంటే పీచు వేర్లలో ఉండదన్నమాట. మరి అయితే ఇక్కడ విత్తనం లోపల ఇమిడి ఉండే పత్రంను ఏమంటారు అంటే బీజదళం అనేసి అంటారు. సో విత్తనం లోపల ఉండే పత్రాన్ని బీజదళం అంటారు. ఈ బీజదళాలు విత్తనం మొలకెత్తినప్పుడు ప్రప్రథమంగా విత్తనం నుండి లోపలికి వస్తాయి. అంటే ఇక్కడ విత్తనం నుండి వెలుపలికి వస్తాయి. మరి మొక్కలను విత్తనాలలోని బీజదళాల ఆధారంగా ఏకదళ బీజ మొక్కలు మరియు ద్విదళ బీజ మొక్కలుగా వర్గీకరించారు. సో ఏకదళ బీజ మొక్కలు, ద్విదళ బీజ మొక్కలుగా వర్గీకరించారు. మరి చిక్కుడు విత్తనం రెండు బీజదళాలు కలిగి ఉన్నది కాబట్టి అది ద్విదళ బీజ మొక్క. మరి రాగు మొక్కలు ఒకటే బీజదళాన్ని కలిగి ఉన్నందువలన అది ఏకదళ బీజ మొక్కగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏకదళ బీజ మొక్కలు, ద్విదళ బీజ మొక్కలు మీరు గమనించవచ్చు. అంటే ఏకదళ బీజ మొక్క ఏంటి? రాగి మొక్క ఉదాహరణ. ద్విదళ బీజ మొక్కకి చిక్కుడు ఉదాహరణగా చెప్పుకోవచ్చు అన్నమాట, చిక్కుడు విత్తనాలు. ఓకేనా? మరి ఇక్కడ చూసినట్లయితే ప్రధానంగా ఇచ్చినటువంటి అంశాలలో భాగంగా ఇక్కడ ఏకదళ బీజ మొక్కలు, ద్విదళ బీజ మొక్కలు తల్లివేరు వ్యవస్థను కలిగి ఉంటాయి. ద్విదళ బీజ మొక్కల్లో తల్లివేరు వ్యవస్థ ఉంటుంది. ఏకదళ బీజ మొక్కల్లో గుబురు వేరు వ్యవస్థను కలిగి ఉంటుంది. సో ఏ ద్విదళ బీజ మొక్కలు తల్లివేరు వ్యవస్థను కలిగి ఉంటాయి. ఏకదళ బీజ మొక్కలు గుబురు వేరు వ్యవస్థను కలిగి ఉంటాయి. మరి ఇక్కడ ప్రధానంగా చూసినట్లయితే ఒక యాక్టివిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఆరవ తరగతిలో ఆల్రెడీ మన ప్రీవియస్ ఓల్డ్ బుక్లో కూడా ఇలాంటి యాక్టివిటీ ఉంది. మరి ఇక్కడ కూడా ఇవ్వడం జరిగిందనమాట. మరి ఇక్కడ ప్రధానంగా వేలు గురించి మనం గమనించినట్లయితే ఇక్కడ మరొక ముఖ్యమైన పాయింట్ ఇవ్వడం జరిగింది. So exam point of view కూడా చాలా అవసరం ఇది. మరి ఇక్కడ కొన్ని మొక్కల వేర్లు భూమికి పైభాగంలో పెరుగుతాయి. సో ఇటువంటి వేర్లను ఏమంటారంటే వాయుగత వేర్లు అంటారు. సో మర్రి చెట్టు, చెరుకు, మొక్కజొన్న వంటి మొక్కల్లో అదనపు ఆధారాన్ని ఇవ్వడం కోసం వేర్లు వాయుగతంగా పెరుగుతూ ఉంటాయి. మరి మడ చెట్లలో ఇవి శ్వాసక్రియకు ఉపయోగపడతాయి అన్నమాట. అంటే కొన్ని మొక్కల వేర్లు భూమికి పై భాగంలో పెరుగుతాయి. ఇటువంటి వేర్లను వాయుగత వేర్లు అంటారు. మర్రి చెట్టు, చెరకు, మొక్కజొన్న వంటి మొక్కలలో అదనపు ఆధారాన్ని ఇవ్వటం కోసం వేర్లు వాయుగతంగా పెరుగుతాయి. సో మడ చెట్లలో ఇవి శ్వాసక్రియకు ఉపయోగపడతాయి. మరి ఇక్కడ చూడండి, వేర్ల యొక్క రూపాంతరాలు. కొన్ని మొక్కలు తమ వేర్లు కాండములలో ఆహారాన్ని నిల్వ చేసుకుంటాయి. కొన్ని మొక్కలు ఏం చేస్తాయి? తమకు కావలసినటువంటి ఆహారాన్ని వేర్లు మరియు కాండములలో నిల్వ చేసుకుంటాయి. ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ వంటి మొక్కలు వేర్లలో ఆహార పదార్థాలను నిల్వ చేస్తాయి. మరి ఆహారాన్ని నిల్వ చేసిన వేర్లు లావుగా ఉబ్బి దుంప వేర్లుగా మారుతాయి. మరి దుంప వేర్లున్న మొక్కలు ఏంటి అనేది కూడా ఒకసారి తెలుసుకోండి. బంగాళదుంప కావచ్చు, ఓకేనా, అదేవిధంగా చిలకడ దుంపలు కావచ్చు, ఇలాంటి కొన్ని ఆహార పదార్థాలు ఇవన్నీ కూడా దుంప వేర్ల కిందకు వస్తాయి. మరి కాండం భూమిపైన పెరిగే మొక్క భాగాన్ని ప్రకాండ వ్యవస్థ అంటారు. ఏమంటారు? ప్రకాండ వ్యవస్థ అంటారు. ప్రకాండ వ్యవస్థలోని ప్రధాన అక్షాన్ని ఏమంటారంటే కాండం అంటారు. ప్రధాన అక్షాన్ని అంటే ప్రకాండ వ్యవస్థలోని ప్రధాన అక్షాన్ని కాండం అంటారు. మరి ప్రకాండ వ్యవస్థలో కాండం, పత్రాలు, పుష్పాలు, ఫలాలు ఉంటాయి. కాండం భూమి నుండి పైకి కాంతి వైపుకు పెరుగుతుంది. మరి కనుపులకు కనుపు నడిమి భాగాలకు కలిగి ఉంటుంది. కాండంపై పత్రాలు, కొమ్మలు ఉద్భవించే భాగాలను ఏమంటారంటే కనుపులు అంటారు. ఏమంటారు? కనుపులు అంటారు. కనుపుకి కనుపుకి మధ్య ఉన్న కాండ భాగాన్ని కనుపు నడిమి భాగం అంటారు. మరి కాండం అగ్రభాగం నుండి పెరిగే మొగ్గలను అగ్రకూరకాలని, మరియు కాండం పార్శ్వ భాగాల నుండి పెరిగే మొక్కలను పార్శ్వకూరకాలు అనేసి అంటారు. కాండం యొక్క అగ్రభాగం నుండి పెరిగినట్లయితే ఆ మొగ్గలను ఏమంటారు? అగ్రకూరకాలు అంటారు. మరి కాండం యొక్క పార్శ్వ భాగాల నుండి పెరిగే మొగ్గలను ఏమంటారంటే పార్శ్వకూరకాలు అంటారు.
ఓకేనా, బాగా గుర్తుపెట్టుకోండి. మరి ఇక్కడ ఒక చిన్న యాక్టివిటీ ఇవ్వడం జరిగింది. కాండంకి సంబంధించి నీటి యొక్క ప్రసరణ అనేది ఏ విధంగా జరుగుతుంది. ఇక్కడ బల్సం మొక్కను తీసుకొని గ్లాస్ నీరు ఎర్రని సీసాలో ఉంచినట్లయితే అది మొత్తం కూడా కాస్త రంగు అనేది మార్పు చెందుతుంది అనమాట పత్రాల్లో, ఆ కాండానికి సంబంధించి కూడా. ఎందుకంటే వేర్లు ఏ యొక్క పదార్థాలను పీల్చుకుంటాయో ఆ పదార్థాల యొక్క స్వరూపం అనేది ఆ కాండంలో కనిపిస్తూ ఉంటుంది. మరి అయితే కాండం యొక్క విధులు ఏంటి చూసినట్లయితే కొమ్మల పత్రాలు, పుష్పాలు, ఫలాలకు ఆధారాన్ని ఇస్తుంది. వేర్ల నుండి నీటిని, ఖనిజ లవణాలను మొక్క పైభాగాలకు సరఫరా చేస్తుంది. పత్రాలు తయారు చేసిన ఆహారాన్ని పత్రాల నుండి ఇతర భాగాలకు సరఫరా చేస్తూ ఉంటుంది. కొన్ని మొక్కలలో ప్రధానంగా పత్రాలు తయారు చేసిన ఆహారాన్ని పత్రాల నుండి మొక్క ఇతర భాగాలకు సరఫరా చేస్తుంది. కొన్ని మొక్కలలో ఉదాహరణకు చెరుకు కాండం యొక్క ఆహారాన్ని నిల్వ చేస్తుంది. మరి కాండం రూపాంతరాలు మనం చూసినట్లయితే బంగాళాదుంప, పసుపు, వెల్లుల్లి, అల్లం వంటి మొక్కలలో కాండం ఆహార పదార్థాలను నిల్వ చేయడం వలన లావుగా ఉబ్బి దుంపగా మారి భూమిలో పెరుగుతుంది. సాధారణంగా మనం వీటిని దుంపవేర్లుగా భావిస్తూ ఉంటాము, కానీ నిజానికి ఇవే రూపాంతరం చెందిన కాండాలుగా మనం చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ పత్రం, సో పత్రం గురించి ఇక్కడ బాగా చూడండి. సో ఇక్కడ పత్రపీఠం, పత్రవృంతం, ఈనెలు, పత్రదళం, నడిమి ఈన, ఇవి చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అడిగేదానికి అవకాశం ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి ఆ పత్రాన్ని చూసినట్లయితే. మరి మొక్కలలో పత్రం మరొక ముఖ్య భాగం. మరి పత్రదళాన్ని, పత్రపీఠాలు సంబంధించి కానీ ఎలా ఉంటాయి ఏంటి అనేది ఒకసారి మీరు పరిశీలించారు. మరి ఇప్పుడు ఇక్కడ చూడండి, నెక్స్ట్ అదేవిధంగా మరికొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు, ఈనెల యొక్క వ్యాపనం. అంటే ఏదైనా ఒక పత్రాన్ని దళాన్ని చూసినప్పుడు పత్రదళంలో నడిమి ఈనె, పార్శ్వ ఈనెలు, ఉప ఈనెలతో ఒక వల వంటి నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. ఓకేనా. సో పత్రదళం అనేది నడిమి ఈనె, పార్శ్వ ఈనెలు, ఉప ఈనెలతో ఒక వల వంటి నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. పత్ర ఈనెల అమరికను గురించి కొన్ని యాక్టివిటీస్ ద్వారా తెలుసుకుందాం. మరి ఇక్కడ చూడండి, పత్రంపై ఉన్న గీతలను ఏమంటారంటే ఈనెలు అంటారు. పత్రంపై ఉండే గీతలను ఈనెలు అంటారు. పత్రదళంపై మధ్య భాగంలో ఉన్న పొడవైన ఈనెను నడిమి ఈనె అంటారు. నడిమి ఈనె నుండి పక్కలకు వ్యాపించి ఉన్న ఈనెను పార్శ్వ ఈనెలని, వాటి నుండి చీలిన సన్నని ఈనెలను శాకీయ ఈనెలు అంటారు. శాకీయ ఈనెలు, పార్శ్వ ఈనెలు. ఓకేనా. సో పత్రంలో ఈనెల అమరికను ఈనెల వ్యాపనం అంటారు. సో ఈనెలు పత్రంలో అంతర అస్థిపంజరం వలె పనిచేసి పత్రానికి ఆకారాన్ని మరియు ఆధారాన్ని ఇస్తాయి అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఈనెలకు సంబంధించి ఈనెలు నడిమి ఈనెకు ఇరువైపులా వలవలే వ్యాపించి ఉన్నట్లయితే దానిని జాలాకార ఈనెల వ్యాపనం. జాలాకార ఈనెల వ్యాపనం ఈ విధంగా ఉంటుంది. సమాంతర ఈనెల వ్యాపనం అయితే ఈ విధంగా ఉంటుంది. అంటే ఈనెలని ఒకదానికొకటి సమాంతరంగా వ్యాపించి ఉన్నట్లయితే దాన్ని సమాంతర ఈనెల వ్యాపనం అంటారు. అదే కా కాకుండా ఈనెలన్నీ నడిమి ఈనెకు ఇరువైపులా ఒక వలలాగా వ్యాపించి ఉన్నట్లయితే దానిని జాలాకార ఈనెల వ్యాపనం అనేసి అంటారని గుర్తుపెట్టుకోవాలి.
నెక్స్ట్ అదేవిధంగా తల్లివేరు వ్యవస్థ కలిగిన మొక్కల పత్రాలకు జాలాకార ఈనెల వ్యాపనం ఉంటుంది. పీచువేరు వ్యవస్థ కలిగిన మొక్కల పత్రాలకు సమాంతర ఈనెల వ్యాపనం ఉంటుంది. తల్లివేరు వ్యవస్థ కలిగిన మొక్కల పత్రాలకైతే జాలాకార ఈనెల వ్యాపనం ఉంటుంది. పీచువేరు వ్యవస్థ కలిగిన మొక్కల పత్రాలకు సమాంతర ఈనెల వ్యాపనం ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మరి ఇక్కడ ప్రధానంగా చూసినట్టయితే పత్రం లోపల చిక్కుడు గింజ ఆకారంలో కనపడే భాగాలను ఏమంటారంటే రక్షక కణాలు అంటారు. ఇక్కడ పత్రం లోపల చిక్కుడు గింజ ఆకారంలో ఉండే భాగాలను రక్షక కణాలు అంటారు. వాటి మధ్యలో ఉన్న రంధ్రాన్ని పత్రరంధ్రం అంటారు. వాటి మధ్యలో ఉండే రంధ్రాన్ని పత్రరంధ్రం అంటారు. ఇవి మనకు ముక్కు మాదిరిగా పనిచేస్తాయి. అంటే మొక్కలకి ముక్కులాగా పనిచేస్తాయి. అంటే మొక్కకు వాతావరణానికి మధ్య వాయు వినిమయానికి ఇవి తోడ్పడతాయి. నెక్స్ట్ అదేవిధంగా బాష్పోత్సేకం గురించి చూద్దాం. ఎండలో పెరిగే ఆరోగ్యవంతమైన మొక్కను గురించి ఇక్కడ పాలిథిన్ సంచి కట్టేసి అక్కడ మొత్తం కూడా వాటర్ అనేది ఎవాపరేట్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే మొక్కలు పత్రరంధ్రాలతో పాటు ఇతర భాగాల ద్వారా కూడా అధిక పరిమాణంలో నీటిని విడుదల చేస్తాయి. నీరు ఆవిరి రూపంలో విడుదల కావటాన్ని బాష్పోత్సేకం అంటారు. నీరు ఆవిరి రూపంలో విడుదల కావటాన్ని బాష్పోత్సేకం అంటారు. నీరు ఆవిరి రూపంలో వెలుపలికి వచ్చి పాలిథిన్ సంచి గోడలపై బిందువు రూపంలో ఏర్పడుతుంది. అక్కడ మొక్కలలో బాష్పోత్సేకం జరిగినట్లుగా మనం గమనించవచ్చు. ఓకేనా? మరి పత్రం యొక్క విధులు ఏంటి అనేది ఒకసారి చూసినట్లయితే పత్రాలు మొక్క జీవితంలో ప్రధాన పాత్ర వహిస్తాయి. అవి శ్వాసక్రియకు సహకరిస్తాయి, బాష్పోత్సేకమును నిర్వహిస్తాయి, కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఆహారాన్ని తయారు చేస్తాయి అనేసి మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్, కావాలంటే మీరు ఈ పాయింట్స్ని నోట్ చేసుకోవచ్చు. గోదావరి జిల్లాలోని కోనసీమ ప్రాంతంలో పొట్టికల్లు సాంప్రదాయకమైన వంటకం. పనస చెట్టు పత్రాలను ఈ వంటకం తయారీలో ఉపయోగిస్తారు. మరి ఈ చెట్టు పత్రాలతో చిన్న గిన్నెలను తయారు చేసి వాటిలో మినుములతో తయారు చేసిన పిండి, బియ్యపు రవ్వలను ఉంచుతారు. తరువాత ఈ గిన్నెలను ఆవిరిలో ఉంచి ఉడికించి పొట్టికలను తయారు చేస్తారు. వీటిని ఇడ్లీలలాగే చట్నీలతో తినవచ్చు. పనసపండు వాసనతో కలిసి ఈ వంటకం రుచిగా ఉంటుంది మరియు ఆరోగ్యకరం. మన చుట్టూ ఉన్న మొక్కలు చాలా వరకు వేరు, కాండం, పత్రం, పుష్పాలను కలిగి ఉంటాయి. ప్రతి భాగము కూడా ప్రత్యేకమైన విధుల్ని నెరవేరుస్తుంది. మరి ప్రకృతిలో వేరువేరు రకాలైన మొక్కలు వేరువేరు రకాలైన పరిసరాలకు, పరిస్థితులకు అనుగుణంగా తమను తాము సర్దుబాటు చేసుకుని జీవిస్తూ ఉన్నాయి. సాధారణంగా మొక్కలలో కాండం మొక్క భాగాలకు ఆధారాన్ని ఇస్తుంది. కొన్ని మొక్కలలో కాండం ఆహారాన్ని నిల్వ చేసుకునే విధంగా మార్పు చెంది ఉంటుంది. పుష్పం మొక్కలో మరింత ముఖ్యమైన భాగం. పుష్పాలలో రంగురంగుల ఆకర్షక పత్రాలుంటాయి. ఇవి కీటకాలను తమ వద్దకు ఆకర్షించి పరపరాగ సంపర్కం జరిగేలా చూసి ఫలాలను ఉత్పత్తి చేస్తాయి.
ప్రకృతికి రంగులద్ది రకరకాల పుష్పాలున్న మొక్కలను మనం పెంచుతూ ఉంటాం. మరి పుష్పాల గురించి తదుపరి క్లాస్లో తెలుసుకుందాం. ఇక్కడ ఈ పాఠ్యాంశంలో మనం నేర్చుకున్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి చూసినట్లయితే వేర్లు, కాండం, పత్రాలు మొక్కలలో ముఖ్యమైనటువంటి భాగాలు. తల్లి వేరు వ్యవస్థ, గుబురు వేరు వ్యవస్థ మొక్కలలో సాధారణంగా కనిపించే వేరు వ్యవస్థలు. ద్విదళ బీజ మొక్కల్లో తల్లి వేరు వ్యవస్థను, ఏకదళ బీజ మొక్కలు గుబురు వేరు వ్యవస్థను కలిగి ఉంటాయి. మొక్కల వేర్లు మొక్కలను నేలలో నిలదొక్కునేలా చేస్తాయి. నేల నుండి నీటిని, ఖనిజ లవణాలను గ్రహిస్తాయి. కాండం మొక్క భాగాలకు ఆధారాన్ని ఇస్తుంది. కాండం వేర్లు గ్రహించిన నీటిని మొక్క పై భాగాలకు ఆహారాన్ని, పత్రాల నుండి మొక్కల్లోని ఇతర భాగాలకు సరఫరా చేస్తాయి. పత్రపీఠం, పత్రవృంతం, పత్రదళం పత్రంలోని భాగాలు. జాలాకార సమాంతర ఈనెల వ్యాపనాలు ఈనెల వ్యాపనంలో ఉండేటటువంటి రకాలు. మొక్కలలో పత్రాలు ఆహారాన్ని తయారు చేస్తాయి. వాయువుల మార్పిడిలోను బాష్పోత్సేకంలోను పాత్ర వహిస్తాయి. మరి ఇక్కడ మనకు ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఆ బిట్స్ ఏంటనేది చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే తల్లి వేరు వ్యవస్థ ఏ మొక్కలలో ఉంటుంది? మరి తల్లి వేరు వ్యవస్థ అనేది ప్రధానంగా ఏ మొక్కలలో ఉంటుందని మనం తెలుసుకున్నాం. ఇక్కడ ద్విదళ బీజ మొక్కలు, సో ద్విదళ ద్విదళ బీజ మొక్కల్లో తల్లి వేరు వ్యవస్థ ఉంటుంది. ద్విదళ బీజ మొక్కలలో తల్లి వేరు వ్యవస్థ ఉంటుంది. కాండం అగ్రభాగంలో ఉండే మొగ్గను ఏమంటారు అంటే అగ్రకోరకాలు అంటారు. మరి మొక్క పత్రాలలో వాయు మార్పిడి కోసం ఉపయోగపడే భాగాలు ఏవి అంటే పత్రరంధ్రాలు. ఓకేనా, పత్రరంధ్రాలు మూడవ ప్రశ్నకి. కిరణజన్య సంయోగక్రియ జరిపే మొక్కలలోని ప్రధాన భాగాలు ఏవి అంటే పత్ర రంధ్రాలు. మరి పత్రం ఇక్కడ ప్రధానంగా కంప్లీట్గా పత్రంలోనే కిరణజన్య సంయోగక్రియ అనేది జరుగుతుంది కాబట్టి ఇక్కడ ప్రధానమైనటువంటి భాగము పత్రం అని చెప్పుకోవచ్చు. ఓకేనా. నెక్స్ట్ పత్రరంధ్రాల ముఖ్య విధి ఏంటి? మరి పత్రరంధ్రాల ముఖ్య విధి ఏంటి? బాష్పోత్సేకం, ప్రసరణ, కిరణజన్య సంయోగక్రియ, శోషణ. మరి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ బి అనమాట. బాష్పోత్సేకాన్ని జరుపుతాయి మరియు ఇక్కడ బాష్పోత్సేకం జరుగుతుంది పత్రరంధ్రాల యొక్క ముఖ్య విధి. నెక్స్ట్ నీరు ఖనిజ లవణాల శోషణలో ఉపయోగపడే మొక్క భాగం ఏంటి? నీరు ఖనిజ లవణాల శోషణలో ఉపయోగపడే మొక్క భాగం. ఆప్షన్ ఏ వేరు, ఆప్షన్ బి కాండం, ఆప్షన్ సి పత్రం, ఆప్షన్ డి పుష్పం అనేది ఇవ్వడం జరిగింది. మరి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ ఏ అనమాట. ఓకేనా. నెక్స్ట్ మొక్కలో పత్రాలు ఉద్భవించే కాండం యొక్క భాగం ఏది? మొక్కలో పత్రాలు ఉద్భవించే కాండ భాగం ఏది అంటే ఇక్కడ ఇది బీజాలం కాదు. మొక్కలలో పత్రాలు ఉద్భవించే కాండం యొక్క భాగమే ఏది అంటే కనుపు యొక్క నడిమె భాగము. అంటే ఇక్కడ కనుపు ఉంటుంది కదా, సో అక్కడ కనుపు నుంచి యొక్క నడిమి అనే భాగం నుంచి పత్రాలు అంటే కాండ భాగం అనేది మొక్కలో పత్రాలు ఉద్భవించే కాండ భాగం ఏది అంటే నడిమియన భాగంలో ఉంటుంది. ఎందుకంటే మీరు ఆ పత్రం గురించి మీరు బాగా గమనించినట్లయితే ఆ పత్రం యొక్క కంప్లీట్ రూపాంతరం అనేది ఎక్కడి నుంచి వస్తుంది అంటే కాండం భాగము నుంచి ఉద్భవిస్తూ వస్తుంది అనమాట. అంటే మొక్కలో పత్రాలు ఉద్భవించే కాండం యొక్క భాగం అది దేనికి అంటి పెట్టుకొని ఉంటుంది అంటే కనుపు యొక్క నడిమి భాగానికి అంటి పెట్టుకొని ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. సో ఇది మనకి ఈ రోజుకి ఉండేటటువంటి అంశం. సో వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. సో ఇటువంటి క్లాసెస్ కంప్లీట్గా అన్ని క్లాసెస్ కావాలనుకునే వాళ్ళు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు ఎంతమంది లైక్ చేస్తే ఇటువంటి మంచి వీడియోస్ మంచి టాపిక్స్ పైన అప్డేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. వీలైనంత ఎక్కువ మంది లైక్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి కూడా షేర్ చేయండి. ఓకేనా friends? Okay friends, thank you for watching. Thank you so much.